హాయ్ అండి, కూరగాయలు అయితే తీసుకొచ్చేసాను. వారానికి సరిపడగా అయితే కూరగాయలు ప్రతి ఆదివారం అయితే ఉదయం వెళ్ళి తీసుకొస్తాను.
మునక్కాయలు ఎంతండి?
ఇరవై రూపాయలు. వంకాయలేమో పావు కిలో ముప్పై రూపాయలు చెప్పారు.
చామదుంపలు.
శామదుంపలు పావు కిలో ఇరవై రూపాయలు.
అరటికాయలు ఎంతండి?
అరటికాయలు వచ్చి కాయ పది రూపాయలు చెప్పారు, మూడు ఇరవై రూపాయలకి చెప్పి తీసుకున్నా.
మునక్కాయలు అని చెప్పారు.
కాయ పది రూపాయలు చెప్పింది, మూడు ఇరవై చేసి ఇచ్చింది.
టమాటాలు అని చెప్పారు.
టమాటాలు ఏమో కేజీ యాభై రూపాయలు అంట. ఆల్రెడీ ఇంటికాడ టమాటాలు అన్న సంగతి నేను మర్చిపోయి అనవసరంగా తెచ్చినట్టు అనిపించింది.
మరి చూసుకొని మీరు అడగాల్సింది కదా.
నేను మర్చిపోయాను, నాకు గుర్తురాలేదు.
దుంపలు ఎంత అండి?
ఈ పావు కిలో ఇరవై రూపాయలు బంగాళదుంపలు.
చిక్కుళ్ళు అని చెప్పారు.
చిక్కుడుకాయలు పావు కిలో నలభై రూపాయలు అంట.
వామ్మో, నలభై రూపాయలు పెట్టి ఎందుకు తెచ్చావు? ఏ ఇరవై అయితే తీసుకురావచ్చు కదా.
వండుకోవాలి కదా ఇంకా.
ఉల్లిపాయలు ఎంత రేటు చెప్పారు?
ఉల్లిపాయలు కేజీ యాభై రూపాయలు అంటే అరకిలో తీసుకున్నా. పచ్చిమిరకాయలు అయితే ఇంక పది రూపాయలే తీసుకున్నాను. అల్లం పది రూపాయలది, ఎల్లుల్లిపాయలు పది రూపాయలది. వంద గ్రాములు అయితే ఎంత ముప్పై రూపాయలు అంత చెప్పారు, కానీ అది పది రూపాయలకి ఇది పది రూపాయలకి తీసుకున్నా. పచ్చిమిరకాయలు అయితే పది రూపాయలకి తీసుకున్నాను. మొత్తం టోటల్గా అయితే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయ్యిందండి. Thank you for watching అండి.
టమాటాలు కొంచెం మెత్తగా ఉన్న ముందర అవి సపరేట్గా ఏరి పెట్టు.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.